హలో అండి, ఇదేంటంటే నా శారీ అనమాట. దీనిని గాగ్రా కుడదామని చెప్పి మా పక్కింటి ఆంటీని అడిగితే గాగ్రాకి కట్ చేసి ఇచ్చారు. నాకు కాదండి, మా అక్కరమ్మాయికి కుడదామని చెప్పి కట్ చేయించాను అనమాట. లైనింగ్ కూడా కట్ చేయించాను. కట్ చేసిన తర్వాత ఏమనిపించింది అంటే డబుల్ కలర్ ఉంది కదా, అదేంటంటే అప్ అండ్ డౌన్స్ వచ్చినాయి అనమాట కట్ చేసినప్పుడు. గాగ్రాకి అయితే సింగిల్ కలరే ఉండాలని కట్ చేసిన తర్వాత అర్థమైంది. ఇంకేం చేశానంటే గాగ్రా కుట్టడం మానేసి ఫ్రాక్ కింద కుట్టేశాను అనమాట. ఇలా బుట్ట హ్యాండ్స్ పెట్టి చిన్న చిన్న స్టెప్స్ పెట్టి అంబ్రెల్లా ఫ్రాక్ అయితే కుట్టానండి. ఈ బ్లూ కలర్ వచ్చేసి శారీకున్న బార్డర్ అనమాట. అందుకని చెప్పి బార్డర్ అంతా కలిపి చివరినైతే కుట్టేశాను. గాగ్రా కోసం కట్ చేసింది, ఇంకా గాగ్రా కుట్టడం ఇష్టం లేదని చెప్పి పక్కన పెట్టేశాను. ఇంకా ఇలా ఫ్రాక్ కుడితే బాగుంటుంది కదా అని చెప్పి ఫ్రాక్ అయితే కుట్టేశాను అనమాట. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయొచ్చు కదండి. సబ్స్క్రైబ్ కూడా చేసి సపోర్ట్ చేసేయండి. Thanks for watching. Bye bye.